Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ స్పెషల్ చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా క్విక్గా ఈజీగా చేసేయచ్చు. ఈ bread omelette చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందుపైన నెయ్యిని రాసుకోవాలి. ఇప్పుడు ఇందుపైన టూ bread పీసెస్ని పెట్టుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంతవరకు బ్రెడ్ని టోస్ట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా టోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ ఎగ్స్ని బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కానీ ఫోర్క్ తీసుకొని ఇప్పుడు ఈ ఎగ్ మిశ్రమాన్ని బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా బాగా నురగ వచ్చేంత వరకు బాగా విస్క్ చేసుకోవాలి. ఇక్కడ నురగ రావడం వల్ల bread చాలా ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసి తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా పెన్నంకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ప్యాన్ పైన ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ ఈవెన్గా వచ్చేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందుపైన మనం టోస్ట్ చేసి పెట్టుకున్న bread స్లైసెస్ని వేసుకొని ఆమ్లెట్ ఉడకక ముందుకి ఈ bread స్లైసెస్ని పెట్టి రెండు వైపులా ఎగ్ని అంటించాలి. ఇలా అంటించడం వల్ల bread విడిపోకుండా ఉంటుంది. bread స్లైసెస్ పెట్టుకునేటప్పుడు బ్రెడ్కి బ్రెడ్కి కాస్త గ్యాప్ ఉండాలి, లేదంటే ఫోల్డింగ్లో ఆమ్లెట్ విరిగిపోతుంది. ఇప్పుడు ఇందుపైన చీజ్ స్లైసెస్ని పెట్టుకోవాలి. ఇప్పుడు చీజ్ పెట్టుకున్న వెంటనే అంచుల వైపు ఉన్న ఆమ్లెట్ని bread పైకి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మరొకసారి ఫోల్డ్ చేయాలి. ఆమ్లెట్ని ఒక నైంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే చాలు. మరీ ఓవర్గా కుక్ చేసుకుంటే bread omelette అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bread omelette రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టూ స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే cheese bread omelette రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.